Hi friends, welcome to my channel. ఈరోజు ఒక లాంగ్ వీకెండ్ వచ్చిందని చెప్పేసి నేను మా అన్న వాళ్ళు బెంగళూరు నుంచి వస్తే, మా అన్నయ్య కొడుకు బెంగళూరు నుంచి వస్తే మేము కుంతల జలపాతానికి వచ్చాం. ఇక్కడి నుంచి నెక్స్ట్ ప్లాన్ చెప్తాను. శక్తిపీఠం, 8వ శక్తిపీఠం గెస్ట్ చేయండి. మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Let's go to the water fall. పదండి. ఇక్కడ 300 మెట్లు దిగాలి ఇప్పుడు. మేము రాత్రి చాలా రూమ్స్ తిరిగాం. ఆయి రేణుకాధామ్ అని ఈ హోటల్. రేణుకామాత గుడికి అయితే వెళ్తున్నాం. ekaveeradevi 8వ శక్తిపీఠం. అమ్మవారి పుష్టభాగం అంటే పిర్రలు పడ్డాయన్నమాట ఇక్కడ. సో ఏకవీరాదేవి కింద హైవే దగ్గరే ఉంటుంది. కానీ పైన ఇప్పుడు మేము రేణుకామాత దత్త జన్మస్థలం చూసేసుకుని మేము కిందకు వచ్చి ఆ తర్వాత ఫ్యామిలీ అందరం మళ్ళీ వెళ్తాము ఏకవీరాదేవికి. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా డీటెయిల్స్ మాట్లాడదాం. అదే రేణుకామాత గుడి. ఆ మెట్లు ఎక్కాలి. 250 మెట్లు ఉంటాయట. 200 200 250 మెట్లు ఉంటాయి. అలా ఎక్కుకుంటూ వెళ్ళిపోవడమే. అక్కడ కనిపిస్తుంది ఆ షెడ్, ఆ షెడ్ అనమాట. ఆ వెనక్కి ఇలా ఇలా స్ట్రైట్కి వెళ్తే అనసూయమాత గుడి, దత్త గుడి అన్నీ. ఇది మాహూర్గఢ్ కోట. ఇలా దత్త గుడి అటు సైడ్ అలా వెళ్ళిపోవాలి. ఇదే మెయిన్ టెంపుల్. ఇప్పుడే దర్శనం అయిపోయింది. దర్శనానికి minimum half an hour time పడుతుంది. ఎగ్జిట్ నుంచి సెక్యూరిటీని మేనేజ్ చేసుకుంటే, ఇదే ఎగ్జిట్ నా వెనకాల ఉన్నది, ఇది ఎగ్జిట్. మేనేజ్ చేసుకుంటే ఎగ్జిట్లోంచి వెళ్తే 10 minutes అంతే, ఎక్కువ టైం పట్టదు. ఈసారి వచ్చినప్పుడు మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకునండి. అంటే మేము కూడా ప్లాన్ చేసాం, కానీ మేము అటు ఎంట్రన్స్ వైపు వెళ్ళిపోయాం. స్థల పురాణం ఏంటంటే రేణుకామాత ఒక ఎవరినో చూసి మోహిస్తే జమదగ్ని ఆ పాప ప్రక్షాళన చేయడం కోసం పరశురాముడిని పిలిచి రేణుకామాత తన తల్లిని నరికేయమంటారు. ఇది సంక్షిప్తంగా చెప్తున్నాను, దానికన్నా ముందు స్టోరీ కొంచెం ఉంది. ఐదుగురు కొడుకులు, ఐదుగురు కొడుకుల్లో పరశురాముడు లాస్ట్ అతను. మిగిలిన నలుగురు పెద్ద కొడుకులందరినీ పిలిచి తల్లి తలని నరికేయమంటే నరకలేరు, ఆ తల్లిని ఎలా నరుకుతామని అడుగుతారు. వాళ్ళు ఆ పని చేయలేకపోయేసరికి టక్కుమని పరశురాముడు వచ్చి నరికేస్తాడు.
అప్పుడు జమదగ్ని మహర్షి ఇంప్రెస్ అయ్యి పరశురాముడిని వరం కోరుకోమంటే తల్లిని బతికించమని కోరుకుంటాడు. ఆ తల్లే రేణుకామాత ఇక్కడ వెలిసారనమాట. అదే పరశురామ్ టెంపుల్. యాక్చువల్లీ ఇక్కడ నుంచి రేణుకామాత టెంపుల్ నుంచి ఒక 100 కిలోమీటర్ 100 స్టెప్స్ దిగితే పరశురాముడి గుడి ఉంటుంది. కానీ మాకేమనిపించిందంటే దింపేసి ఇంకా డైరెక్ట్ ఎగ్జిట్ చేసేవలసిందని. కానీ ఈలోపే అక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు చూడండి, ఆ స్టెప్స్ అవి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అక్కడ చూడండి. అదంతా ఏమో ఇక్కడ నుంచి దింపేసి మళ్ళీ కొండను మొత్తం దింపేస్తారు కావాలి, అదేమైనా ప్లాన్ ఉందేమో మరి. మాహూర్గఢ్లో దత్త జన్మస్థలం గుడికి వచ్చాము. ఇది ఎగ్జిట్ గేట్. సీనియర్ సిటిజన్స్ ఉన్నారు మాతో. సో సీనియర్ సిటిజన్స్ని తీసుకొని వెళ్ళిపోతే సెక్యూరిటీ వాళ్ళు కూడా అవుట్ గేట్లోంచి వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోతే దత్తగుడి చాలా ఖాళీగా ఉంది అండ్ పార్కింగ్ దొరుకుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పై వరకు కార్స్ వచ్చేస్తాయి. ఇక్కడ కామాఖ్య అమ్మవారు, ఎక్కడ అస్సాంలో ఉన్న కామాఖ్య అమ్మవారి ప్రతిమ కూడా ఉంది, అక్కడ ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. సో చాలా బాగుంది. ఇక్కడికి వస్తే రావాలి. రేణుకామాతకున్నంత ఎక్కువ రష్ బీడు ఇక్కడ లేదు దత్తగుడికి. ఇదే మాహూర్ నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏకవీర 8వ shaktipeetham ఏకవీరాదేవి. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచి మేము టువర్డ్స్ బాసర వెళ్ళిపోతాము. ఇక్కడ అమ్మవారు హిప్ పడింది, కానీ ఇక్కడ మహారాష్ట్రలో వాళ్ళు కుడి చెయ్యి పడింది అని అంటున్నారు. కాబట్టి ఒకసారి చూద్దాం, గుడి అంతా కూడా చూపిస్తాను. ఇక్కడ ఏదో నది పారుతుంది, నది పక్కనే సిద్ధేశ్వర స్వామి శివలింగం అని శివలింగం ఉంది అక్కడ. ఇక్కడ అందరూ వెళ్తున్నారు అక్కడికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Bye.